To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే, అత్యుత్తమ వ్యాపారవేత్త పురస్కారం పొందిన ఆ ధీర వనిత. తినడానికి తిండి లేని నిర్భాగ్య స్థితి నుండి, చనిపోవడానికి కూడా సిద్ధమైపోయిన స్థితి నుండి నేడు కొన్ని వేల మందికి ఉపాధిని కల్పించిన ఇటువంటి వ్యక్తుల జీవిత గాథలే కదా మనకు స్ఫూర్తి. అలాంటి ధీర వనిత యొక్క జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. ఆశ్రయం ఇచ్చి ఆదరించవలసిన భర్త బహిష్కరించడంతో ఆమె ఇద్దరు చిన్న పిల్లల్ని తీసుకొని కన్నీళ్లమయమైన జీవితాన్ని కడతీర్చుకుందామని కడలి వైపు నడక సాగించింది. అలా సముద్ర తీరంలో నడుస్తూ ఉండగా అక్కడ పల్లీలు, బఠానీలు అమ్ముతున్న వారిని చూసింది. చదువు సంధ్యలేని ఈ అమాయకులు కాయకష్టం చేసుకొని జీవించగలుగుతున్నప్పుడు నేను మాత్రం వారిలా ఎందుకు జీవితాన్ని సాగించలేను అన్న ఒక్క ఆలోచన ఆమెలో ఆశాదీపం వెలిగించింది. అప్పటి నుండి తీరంలో బఠానీలు, పల్లీలు అమ్ముతూ కొత్త జీవితం మొదలుపెట్టింది. మొదటి రోజు సంపాదన కేవలం 50 పైసలు మాత్రమే. కానీ ఓర్పుతో, పట్టుదలతో, విశ్వాసంతో అమ్మడం ఆపలేదు. మొదట్లో 5, 80, కొన్ని నెలల తర్వాత ఆదాయం 100 రూపాయల వరకు చేరింది. కొన్నాళ్లకు సూక్ష్మ రుణాలను తీసుకొని టీ కొట్టు ప్రారంభించే స్థితికి చేరింది. మరికొన్ని సంవత్సరాలకు ఒక హోటల్ ప్రారంభించింది. నాణ్యతకు ప్రాధాన్యతనిచ్చి వ్యాపారం సాగించడం వల్ల కొద్ది కాలంలోనే వ్యాపారం పుంజుకొని చెన్నై నగరంలో అనేక ప్రాంతాల్లో హోటల్ బ్రాంచులు నెలకొల్పింది. ప్రస్తుతం సందీప చెన్నై ఆఫ్ రెస్టారెంట్స్ అనే సంస్థకు అధిపతిగా ఆమె సంపాదన నెలకు 50 లక్షల రూపాయలు. 1982లో కేవలం 50 పైసలతో మొదలుపెట్టి ఆదాయాన్ని నేడు 50 లక్షలకు చేరిన ఆమె విషాదగాథకు ప్రత్యక్ష సాక్షి చెన్నై మెరీనా బీచ్. 2010 సంవత్సరంలో అత్యుత్తమ వ్యాపారవేత్త పురస్కారం పొందిన ఆ ధీర వనిత పేరు పేట్రీషియా నారాయణ్. తినడానికి తిండి లేని నిర్భాగ్య స్థితి నుండి, చనిపోవడానికి కూడా సిద్ధమైపోయిన స్థితి నుండి నేడు కొన్ని వేల మందికి ఉపాధిని కల్పించిన ఇటువంటి వ్యక్తుల జీవితగాథలే కదా మనకు స్ఫూర్తి. శరీరం నీరసపడితే ఆహారం స్వీకరిస్తాం. అలాగే మనసు నీరసపడితే ఇలాంటి ధీరుల జీవితాలను చదివి స్ఫూర్తి పొందాలి. చిన్న చిన్న వైఫల్యాలకే నీరసించిపోయే స్వభావం గల వారికి, అపజయాలకు కృంగిపోయే వారికి ఇటువంటి సజీవ గాథలే స్ఫూర్తి. ఇటువంటి కథలను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ SSC Media One channel, Shivasai Groups. Thank you, thank you to all. నేను మీ దివ్యా కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.